లలితమ్మ గారికి, తర్వాత ఇతర గ్రామ పెద్దలకు అందరికీ వందనాలు, విద్యార్థి నా ఆశీస్సులు. ఈరోజు మన గ్రామ పెద్దలైన గిరినాయుడు గారి జన్మదిన సందర్భంగా మనకి మీకు ప్యాడ్లు, బాక్సులు మీకు ఇవ్వడానికి మన గ్రామ పెద్దలు వచ్చున్నారు. వారికి మీ అందరి తరపున, మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బాగా చదువుకొని మంచి మార్కులు సంపాదించుకుంటుంటే ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా మీకు కావాల్సినటువంటి గిఫ్ట్లన్నీ కూడా అందజేస్తారు.
అదే పట్టుకో. అయిపోయింది.
వాళ్ళు ఆడ కూర్చుంటారు.
సోమవారం నాడు తాళ్ళూరు గిరినాయుడు గారి జన్మదినం సందర్భంగా సోమవారం బక్రీద్ రంజాన్ పర్వదినాన సెలవు కాబట్టి మాముడూరు హై స్కూల్ నందు ఎలిమెంటరీ స్కూల్ నందు పిల్లలందరికీ పెన్లు, ప్యాడ్లు, జామెట్రీ బాక్సులు, వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ అంతా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆ గ్రామంలో అందించేందుకు చేయాల మండలంలోని యువత ముందుకొచ్చి ఈరోజు మాముడూరు గ్రామంలో గిరినాయుడు గారి తల్లిగారు అయినటువంటి లలితమ్మ గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, KIMS hospital executive director Talluru Girinaidu గారు 56వ జన్మదిన సందర్భంగా ముందస్తుగా ఈరోజు మాముడూరు గ్రామంలో గ్రామస్తులు అందరూ కలిసి పిల్లలకి అందించడం జరిగింది. వాళ్ళందరూ బాగా చదువుకొని మంచి భవిష్యత్తు ఉన్నత శిఖరాలకు పోవాలని కోరుకుంటూ తాళ్ళూరు గిరినాయుడు గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ, ఇంకా మాలాంటి యువత ఇంకా ముందుకు వచ్చి ఇటువంటి స్కూల్లో, మండలంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
హలో హలో, అందరు విద్యార్థులందరూ బాగా చదువుకోవాలి, అభివృద్ధిలోకి రావాలి. ఏ చదువుతారా? అందరు పైకి రావాలి. ఊరికే చదువుకున్నామంటే చదువుకున్నామని కాదు, అవునా? ఇట్లా గిరినాయుడు గారిది ఈరోజు బర్త్డే, అంటే 31 బర్త్డే. ఆ రోజు మీరు ఎవరు ఉన్నారు కాబట్టి, రంజాన్ కాబట్టి ఈరోజు ఇస్తున్నాము. అది.
Happy birthday advance sir.